Hello friends, welcome back to our channel. పాత నోట్లు మరియు కాయిన్లు మీ దగ్గర ఉన్నాయా? ఎలా అమ్మాలి, ఎవరికి అమ్మాలి, ఎంత డబ్బులు వస్తాయనే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీ దగ్గర ఉన్న పాత నోట్లను, నాణాలను అమ్మి డబ్బులు సంపాదించండి. ఈ వీడియోలో సంప్రదించాల్సిన నెంబర్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ నోట్లు మరియు నాణాలు కావాలి అనేది చూద్దాం. ఇప్పుడు వీడియోలో చూపించే నాణాలు మీ దగ్గర ఉంటే మమ్మల్ని సంప్రదించండి. వీడియోలో చూపించిన విధంగా పాత 5 రూపాయల కాయిన్, దాని మీద అశోక స్తంభం గుర్తు, అలాగే భారత రూపాయి అని హిందీలో, ఇండియన్ రూపే అని ఇంగ్లీష్లో ఉంటుంది. కింద సత్యమేవ జయతే అని 5 రూపాయలు అని రాసి ఉంటుంది. ఈ నాణెం రాగి మరియు నికెల్తో తయారు చేయబడింది. ఇలాంటి నాణానికి 20 లక్షలు లభిస్తాయి. పాత 2 రూపాయల నాణెం, దీనిపైన భారత రూపాయి అని హిందీలో, ఇండియన్ రూపీ అని ఇంగ్లీష్లో ఉంటుంది. కింద సత్యమేవ జయతే అని, దాని కింద 2 రూపీ 2 రూపాయలు అని రాసి ఉంటుంది. ఇది సిల్వర్ రంగులో ఉంటుంది. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే దానికి 15 లక్షలు లభిస్తాయి. 10 రూపాయల మాతాశ్రీ వైష్ణవిదేవి కాయిన్, దానిపైన అశోక స్తంభం, సత్యమేవ జయతే, భారత్ అని హిందీలో, ఇండియా అని ఇంగ్లీష్లో రాసి ఉండాలి. మాతా శ్రీ వైష్ణవిదేవి ష్రైన్ బోర్డ్ అని హిందీ మరియు ఇంగ్లీష్లో రాసి ఉండాలి. అలాగే 2012 సిల్వర్ జూబ్లీ అని ఉంటే దాని విలువ 12 నుంచి 13 లక్షలు లభిస్తాయి. పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ గుర్తు ఉన్నది వీడియోలో చూపించిన విధంగా ఉంటే దాని ఖరీదు 50 లక్షల వరకు ఉంటుంది. అలాగే అశోక స్తంభం గుర్తు ఉన్న 5 రూపాయల నోటు 786 సీరియల్ నెంబర్తో ఉండాలి. దానిపైన గవర్నర్ సంతకం ఉన్నట్లయితే దాని ఖరీదు దాదాపు 50 లక్షలు ఉంటుంది. వీడియోలో చూసిన అన్ని నోట్లు, నాణాలు మీ దగ్గర ఉంటే ఎలా సంప్రదించాలి అనేది ఇప్పుడు చూద్దాం. మామూలు నెంబర్కు కాల్ చేసేవారు రోజులో 5 సార్లు చేయొచ్చు. అలాగే వాట్సాప్పై టెక్స్ట్ చేసేవారు రోజుకు 15 సార్లు వరకు చేయొచ్చు. ఇంకా 500, 2000 రూపాయల నోట్లకు కూడా సీరియల్ నెంబర్తో ఉంటే మేము తీసుకుంటాం. గూగుల్లోకి వెళ్ళి oldcurrencyvalue.inని టైప్ చేయాలి. తర్వాత ఒక రెడ్ రంగులో ఉన్న లోగో కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయాలి. అందులో మీకు కావాల్సిన విషయాలు అన్నీ కూడా ఉంటాయి. నెంబర్, అడ్రస్ మొదలైన అన్ని విషయాలు అక్కడ ఉంటాయి. మీరు సంప్రదించవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.